అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ స్వాగతం అండి. మొదట గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవర ప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. జగద్గురువులైనటువంటి ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర్ భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రసాదించి ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి ఆ శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ bachi rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. అదేవిధంగా నారాయణకి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ మనం జీవాత్మ, పరమాత్మ, అదేవిధంగా ఈ దేహం వదిలినట్టు జీవాత్మలు ఏ విధంగా ప్రయాణం చేస్తూ వెళ్తున్నాయి ఆ లోకాలకి అనేటటువంటి విషయాలని గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. ఇక్కడ లోకంలో ఈ యొక్క ఈ దేహానికే మనం రకరకాలుగా చెప్తూ ఉంటున్నారు. స్త్రీ పురుష దేహాన్ని జీవాత్మ ధరించడం వలన ఈ రకమైనటువంటి ఈ స్త్రీ దేహానికి అయితే కొన్ని నియమాలు, పురుష దేహానికి అయితే కొన్ని నియమాలు అనేవి పెడుతూ ఉన్నారు కదా. ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు? దేహం అనేది నశించిపోతుంది, అశాశ్వతమైనటువంటిది కదా. అశాశ్వతమైనటువంటి నశించిపోయేటటువంటి దేహానికి ఇటువంటివి ఎందుకని చెప్తూ ఉన్నారు? ఇందులో ఎంతవరకు సత్యం ఉన్నది? ఇలాంటి ఆచార వ్యవహారాలు, నియమాలు అవసరమా అని ఆనాడు ఆ పండిత పరిషత్తులో ఆ యొక్క ఆ వటవృక్షం కింద ఉన్నతమైనటువంటి సాలగ్రామం మీద కూర్చొని ఉన్నటువంటి మౌనంగా ఉన్నటువంటి ఆ గురు దక్షిణామూర్తిని వయసులో వృద్ధులైనటువంటి పండితులందరూ కూడా కింద ఉన్నటువంటి గడ్డి పరకల మీద కూర్చొని ఉన్నటువంటి వారు ప్రశ్నిస్తూ ఉన్నారట. ఇంకా ఏమని ప్రశ్నిస్తూ ఉన్నారంటే, ఈ లోకంలో రకరకములైనటువంటి ఆచారాలను ప్రవేశపెట్టారు కదా, పురుషులకని స్త్రీలకని. పుట్టినప్పటి నుండి దేహము వదిలేంత వరకు కూడా ఇవన్నీ అవసరమా? నశించిపోయే దేహానికి ఇవన్నీ ఎందుకు ప్రవేశపెట్టారు, ఎవరు పెట్టారు అని దక్షిణామూర్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన మౌనంగా ఉంటారు. కానీ ఆయన నుండి శబ్ద తరంగాల రూపంలో, కాంతి తరంగాల రూపంలో సమాధానం అనేది వస్తూ ఉంటుంది. ఒక శక్తి రూపంలో, ఒక నక్షత్రం మాదిరిగా కాంతి పుంజాల ద్వారా సమాధానం వస్తూ ఉంటుంది. దాన్ని వారు అవగతం ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వారికి సమాధానం అనేది అవగతం అవుతూ ఉంటుంది. అలాగా ఇక్కడ సమాధానం చెప్తూ ఉన్నారట. గురు దక్షిణామూర్తి చెప్తున్నారు, ఈ లోకంలో అశాశ్వతమైనటువంటి దేహము, ఈ దేహం అనేది అంటే జీవాత్మ రకరకములైన దేహాలు కలిగి ఉంటుంది. అంటే ఒక మానవుడు ఒక మానవ దేహాన్ని కలిగి ఉన్నటువంటి వారు పురుషుడైనా స్త్రీ అయినా కూడా దేహాలు వేరైనా మనం పిలువబడుతున్న లౌకికంగా స్త్రీ పురుషుడు అని, వారు ఈరోజు ఎర్రటి వస్త్రాన్ని, మరుసటి రోజు ఆకుపచ్చ వస్త్రాన్ని, తర్వాత పసుపు వస్త్రాన్ని ధరిస్తూ ఉంటారు కదా. అదే విధంగానే ఈ జీవాత్మ అనేటటువంటిది రోజుకొక వస్త్రాలని, అంటే జన్మ అంటే ఒక 20-25 సంవత్సరాలు ఒక పురుషుడు అనేటటువంటి పేరు గల పిలువబడే దేహంలోనూ, తర్వాత ఇంకొక 50 సంవత్సరాల తర్వాత ఆ దేహాన్ని వదిలేసి మళ్ళీ ఆమె పురుషుడి దేహంలోనే ఆ జీవాత్మ ప్రవేశిస్తుంది అని ఏమిటి చెప్పగలుగుతారు? మళ్ళీ ఆ జీవాత్మ ఇంకొక స్త్రీ దేహంలో ప్రవేశించవచ్చు, మళ్ళీ పురుష దేహంలో కూడా ప్రవేశించవచ్చు. అటువంటప్పుడు ఈ ఆచారాలు నియమాలు అనేవి ఎవరికి పెడుతున్నారు మీరు అని ప్రశ్నిస్తున్నారు దక్షిణామూర్తి. ఎవరికి పెడుతున్నారు మీరు అంటే అజ్ఞానము కలిగి ఉన్నటువంటి వారు, జ్ఞానము లేనటువంటి వారు దేహము శాశ్వతము అను భ్రమ చెంది అనేకమైనటువంటి నియమాలు విధానాలని చెప్తూ ఉన్నారు. అంటే ఆకుపచ్చ రంగు వస్త్రం వేసుకుంటే ఒక ఆకుపచ్చ వస్త్రము ఒక ఎరుపు వస్త్రము ధరించినటువంటి ఇద్దరు ఉన్నారు, రెండు దేహములు ఉన్నాయి. ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రము కలిగిన దేహము, ఆ ఎరుపు రంగు కలిగినటువంటి వస్త్రము కలిగిన దేహము కలిసి జీవించాయి. కొంతకాలం గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నాయి. ఉన్న తర్వాత ఈ ఆకుపచ్చ రంగు వస్త్రము ధరించినటువంటి ఆ దేహము నుండి జీవాత్మ వెళ్ళిపోయింది. అంటే ఆకుపచ్చ రంగు వస్త్రము అనున్నది ఈ యొక్క పంచభూతాలలో కలిసిపోయినది. అంటే అందులో ఉన్న జీవాత్మ ఊర్ధ్వలోకాలకు సంచరిస్తుంది. ఆ వస్త్రం అనేది ఆకుపచ్చ రంగు వస్త్రం చిరిగిపోయింది కదా, ఎరుపు రంగు వస్త్రం ఇంకా ఉన్నది. ఈ ఆకుపచ్చ రంగు వస్త్రము చిరిగిపోయినది కావున ఎరుపు రంగు వస్త్రము ధరించిన దేహము తెలుపు రంగు వస్త్రము ధరించవలెను అని నియమం పెట్టుట ఎంతవరకు సమంజసము? ఎంతవరకు సమంజసము? వస్త్రమే కదా, వస్త్రమే కదా. వస్త్రం అని ఎరుపు రంగు వస్త్రమును నీవు తెలుపు రంగులా మారవలెను అనితో మారుతుందా? సాధ్యపడుతుందా? అది అవసరమా? అంటే ఇక్కడ చెప్తున్నారు, అజ్ఞానము కలిగి ఉన్నటువంటి వారు ఇటువంటి భావాలని కలిగి ఉంటారు. కానీ దేహమునకు నియమములు పెట్టుతున్నారా అంటే ఆ దేహం అన్నది అశాశ్వతము. జీవాత్మకు పెడుతున్నారా అంటే ఆ జీవాత్మ శాశ్వతముగా ఒక దేహమును కలిగి ఉంటుందా? అది జ్యోతిస్వరూపము, పరమాత్మ దాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. అంటే జీవాత్మ జ్యోతి స్వరూపము, ఒక వెలుగు, కాంతి, ఒక శక్తి. ఒక వెలుగుకి ఏ విధంగా నియమాలు పెడతారు? వెలుగుకి పవిత్రము అపవిత్రము అని ఏ విధంగా ఆపాదిస్తారు? జ్ఞానము పవిత్రము అపవిత్రము అని ఏ విధంగా భావిస్తారు? అంటే ఇక్కడ అజ్ఞానము కలిగి ఉన్నటువంటి వారు ఈ లౌకికమైన జీవితంలో ఇటువంటి విధి విధానాలను, వైదిక ధర్మ కార్యక్రమాలను పెట్టి ఉన్నారు. కానీ అసలు మూల ధర్మములో ఏదైతే వేదములో ఇటువంటి విషయాలు అనేటటువంటివి ఎక్కడా కూడా లేవు. ఇవన్నీ కూడా పరమ అసత్యములు. అంటే మాయామోహము వలన మానవుడు అజ్ఞానముతో చేసేటటువంటి కర్మలు ఈ విధంగా ఉన్నాయే కానీ జీవాత్మకి సంబంధించినటువంటి విషయంలో ఇటువంటి వాటికి ఎక్కడా కూడా అసలు అవకాశమే లేదు. అటువంటి నియమములు అనేనవి ఎవరు కూడా చెప్పి ఉండలేదు. అంటే ఎవరు అంటే ఆ పరబ్రహ్మము చెప్పి ఉండలేదు. పరబ్రహ్మము ఈ విషయంలో చెప్పి ఉండలేదు. ఎవరు చెప్తున్నారు అంటే తమోగుణము, పరమ తమోగుణము కలిగినటువంటి జీవాత్మలు మాయామోహముతో కామము కలిగి ఉండి ధర్మబద్ధమైన కామముగా కాకుండా అధర్మబద్ధమైన కామము కలిగి ఉండి ఈ విధముగా అంటే ఆ దేహములని విడదీసి చెప్తూ ఉన్నారే కానీ రెండు లేవు, ఒకటే ఉన్నది, ఒకటే ఉన్నది, అద్వైతము ఒకటే ఉన్నది, రెండు లేవు. ఇది ఒక భావన.
ఈ లౌకిక జీవితంలో భావనే కానీ ఇదంతా మాయామోహం వల్ల పరబ్రహ్మము సృష్టిలో సమభావమే ఉంటుంది అను జ్ఞానము తెలియక ఈ విధముగా ప్రవర్తిస్తున్నారు అంటూ చెప్తూ సమాధానం వారి దగ్గర నుంచి వస్తూ ఉంది. చెప్తూ ఉన్నారు, వైదిక ధర్మానుసారము కూడా దేహము వదిలినటువంటి జీవాత్మకి అనేక కార్యక్రమములు నిర్వర్తిస్తూ ఉన్నారు కదా, ఇది దేహమునకు చేస్తున్నారా, ఆత్మకు జీవాత్మకు చేస్తున్నారా అంటూ మళ్ళీ ప్రశ్నించారు. అప్పుడు ఆయన నుంచి సమాధానం ఏమని వస్తుంది అంటే, దేహము నశించిపోయినది, నశించిపోయినటువంటి దేహమునకు చేయుటకు ఏమీ లేదు. మరి ఎవరికి చేస్తున్నారు అంటే జీవాత్మకి. అంటే జీవాత్మ అన్నది మూడు రకములైనటువంటి దేహములను కలిగి ఉంటుంది. అంటే దేహాత్మ అంటే స్వీకరించేది ఎవరు అంటే దేహాత్మే తీసుకుంటుంది. అంటే దేహాత్మ అంటే ప్రాణశక్తి. జీవము ఉన్నదానికి మనము ఇస్తున్నాం. జీవము దేనికి ఉన్నది? జీవాత్మ జీవము ఉంటుంది. జీవము అంటే ప్రాణము, భావాలు, ఆలోచనలు, తత్వాలు ఇవన్నీ ఉన్నటువంటివి ఎవరు? జీవాత్మకి. అంటే జీవాత్మకి ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్క ధర్మానుసారము ఒక్కొక్కటి ఉంది. అంటే ఈ విధముగా ఇచ్చునందువల్ల జీవాత్మకి చేరుతున్నాయా అని మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు చెప్తున్నారు, ఊర్ధ్వలోకములో సంచారము చేస్తూ ఉన్నటువంటి జీవాత్మకి ఇచ్చినటువంటి పదార్థము ఏదైతే సమర్పిస్తున్నారో అగ్ని రూపంలో తీసుకుంటారు అని చెప్తున్నారు. అగ్ని రూపంలో, జల రూపంలో తీసుకుంటారు. ఈ అగ్ని జల రూపంలో తీసుకునేటటువంటి ఈ పదార్థములు అన్నవి ఊర్ధ్వలోకములుగా పోయిన కొలది కూడా సమయం అనేది ఎలా ఉంటుంది? మనకి భూలోకంలో ఎక్కువ సమయం ఉంటే అక్కడ సమయము తక్కువగా ఉంటుంది. పైకి వెడుతున్న కొద్దీ కూడా సమయంలో మార్పు అనేది వస్తుంది. అంటే భూలోకంలో ఉన్న విధంగా ఆ లోకములలో ఉండదు. ఈ విషయము తెలియనటువంటి వారు ఎవరు అంటే అజ్ఞానము కలిగి ఉన్నటువంటి వారు. అందుకునే వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ మనకి ఒక సంవత్సర కాలం తీసుకుంటే ఆ లోకములో ఒక రోజుగా తీసుకుంటుంది. అది ఒక మొదటి లోకముగా, భూలోకము తర్వాత వచ్చే లోకము పితృలోకము అంటారు. ఈ పైన ఉన్నటువంటి లోకాలు ఉంటాయి కదా, ఆ పైన గోలోకం ఉంటుంది. గోలోకానికి పైన మళ్ళీ ఈ యొక్క స్వర్గలోకమని, ఇలా కైలాసము, ఇలా వైకుంఠం ఇట్లా ఉంటాయి. ఈ పైన బ్రహ్మలోకం ఉంటుంది. బ్రహ్మ అక్కడ ఆ యొక్క సత్యలోకము అంటారు. అక్కడ పరబ్రహ్మం ఉంటుంది. ఆ సత్యలోకానికి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది? సమయం అనేది ఇంకా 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 తగ్గిపోతూ ఉంటుంది. అక్కడ సత్యలోకములో ఈ మాయామోహాలు అనేవి ఏమీ ఉండవు. అంటే ప్రతి ఇక్కడ మనం కింద నుంచి పైకి వెళ్తున్న కొద్దీ కూడా ప్రతి లోకంలో కూడా కొద్దో గొప్ప ఈ గుణాలు అనేవి ఉంటాయి. కానీ సంపూర్ణంగా శుద్ధ సాత్విక గుణము కలిగి ఉన్నది సత్యలోకము. అంటే అక్కడ ఈ మాయామోహం ఉండదు. అంటే మాయ అనేది ఆవహించని లోకం ఉంది అంటే సత్యలోకము. అక్కడికి పోవాలి అంటే ఆ మానవుడు ఎన్ని స్థితులు దాటి వెళ్ళాలి అంటే పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైన జ్ఞానము కలిగి బ్రహ్మము అంటే ఏంటి, పరబ్రహ్మము అంటే ఏంటి, నేను ఎవరు, నేను ఎక్కడి నుండి వచ్చాను అనే విషయము సంపూర్ణ అవగాహన కలిగి ఉన్నటువంటి వారు సత్యలోకాన్ని సమీపంలో సంచరిస్తారట. అలా సంచరించాలి అంటే ఇప్పుడున్నటువంటి జ్ఞానము సరిపోదు అని అంటూ జ్ఞానము లేదు అందువల్లనే ఇటువంటి వాటిని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్తున్నారు. సమాధానం వస్తూ ఉంది. మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ లోకాలు ఉన్నాయి కదా, అంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి ఈ అల్పులైనటువంటి మానవులకి వీరు ఇచ్చి పదార్థము వారికి ఏ విధంగా వెళ్తుంది అంటే, ఇక్కడ ఈ జీవాత్మ 7 జన్మల వరకు కూడా అదే జీవాత్మలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుందిట. 7 జన్మలు అంటే 7 సార్లు ఒక జీవాత్మ ఒక జీవాత్మతో సంబంధము కలిగి ఉండడం అనేది 7 మార్లు ఉంటుంది. కాబట్టి వీరు 7 మార్లు ఈ జీవాత్మకి ఆ జీవాత్మతోటి ఒక భావపరంగా సంబంధము కలిగి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏ విధంగా అంటే వాళ్ళు ఇక్కడ చెప్తూ ఉంటారు, వంశంలో సైన్స్ చెప్తూ ఉంటుంది, మన తాతగారి పోలికలు మనవడికి ముని మనవడికి వచ్చినాయి అంటే ఆ యొక్క జీను, జన్యువు, బ్లడ్, రక్త సంబంధము అని చెప్తూ ఉంటారు. కానీ అది అజ్ఞానంతో చెప్తున్నటువంటి మాటలు. వాళ్ళ వచ్చి ఇక్కడ అది వీళ్ళకి ఆ పోలిక వీళ్ళకి వచ్చింది అని, అది అసత్యము, అవాస్తవము. ఏది సత్యము? వారే ఆ జీవాత్మయే మళ్ళీ అక్కడ జన్మించింది. ఆ గతంలో ఒక పేరుతో ఉన్నటువంటి ఒక పేరుతో ఒక జీవాత్మ ఆ వంశంలో జన్మించి కాలమైన తర్వాత తిరిగి వెళ్ళి మళ్ళీ ఒక 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు మళ్ళీ అక్కడికే వచ్చింది, అదే ప్రాంతానికి. కానీ గతంలో ఆమె ఒక పేరుతోటి ఉంది, తర్వాత పేరు మారిందే కానీ దేహము రూపం మారిందే కానీ అందులో ఉన్న జీవాత్మ మాత్రం గతంలో ఉన్న ఏ పేరుతో ఉందో అదే పేరుతో పిలువబడినటువంటి జీవాత్మ. ఇక ఆ జీవాత్మకి ఈ లౌకిక ప్రపంచంలో పిలిచే స్త్రీ పురుష అనే పిలుస్తూ ఉన్నారే, ఆ దేహములనేవి ఆ జీవాత్మ చేసిన కర్మ ఫలముల వల్ల వస్తుంది. ఒక జీవాత్మ ఉంది, ఆ చాలామంది పురుషులని బాధ పెట్టిందనుకోండి, తర్వాత జన్మలో ఆ జీవాత్మ, ఆ స్త్రీ అనే పేరుతో ఉన్న జీవాత్మ పురుషుడిగా జన్మిస్తుంది. ఒక పురుషుడు ఉన్నాడు, పురుషుడిగా ఒక దేహం కలిగిన ఒక జీవాత్మ చాలామంది స్త్రీలను బాధ పెట్టిందనుకోండి, తరువాత జన్మలో ఆ యొక్క పురుషుడు స్త్రీగా జన్మిస్తాడు, మళ్ళీ వీరి చేత బాధింపబడతాడు. అంటే అతను ఏమి చేస్తున్నాడో అదే అతనికి వస్తుందే కానీ పూజా కార్యక్రమాలు, నదుల్లో మునగడము, సముద్ర స్నానాలు, దీపాలు వల్ల ఏమీ రాదు. అది కేవలము వారిని మంచి మార్గానికి సత్ప్రవర్తన అంటే ఇంకా ఎటువంటి వ్యాపకము లేకపోతే దుర్మార్గపు ఆలోచనలతో ఉండి తమో గుణము కలిగి లోకానికి నష్టం చేసే ఆలోచనలు కలిగి ఉంటారని భక్తి అని, మార్గం అని, పుణ్యము అని, కథలు అని చెప్పి ఉన్నారు మంచి మార్గము తీసుకువెళ్ళడానికి. ఉదాహరణగా చెప్పుకుందాము అంటే ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు అడిగిందల్లా తల్లి ఇస్తూ ఉందనుకోండి, వాడు తిని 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 అనారోగ్యం వస్తుంది కాబట్టి తినకూడని పదార్థాలు తింటూ ఉంటాడు. అప్పుడు ఆ పిల్లవాడికి ఏమని చెప్తారు? బాబు ఇది తింటే నీకు ఆయొస్తుంది, అక్కడ బూచోడున్నాడు అది అని చెప్తూ ఉంటారు. దానికి భయమేసి వాడు ఏం చేస్తాడు? కొద్దిగా పక్కకి వెళ్తాడు భయంతో. కాబట్టి ఏదో ఒక మాట చెప్తేనే వాళ్ళు లోకంలో వింటారు. పుణ్యం వస్తుంది అంటేనే చేస్తారు. పుణ్యం రాదు అంటే ఎవడు ఎక్కడికి వెళ్ళి ఏమీ చేయడు. భక్తి మార్గానికి వెళ్తున్నారు అంటే వాళ్ళ తమో గుణాన్ని రజోగుణాన్ని తొలగించి కొద్దిసేపైనా వాళ్ళు అలా దైవ ప్రార్థనలో ఆధ్యాత్మికంగా ఉంటే లోకానికి కొంతైనా మేలు జరుగుతుంది అని చెప్పి ఉన్నారు. కానీ ఎవరు చేసిన కర్మని అనుభవించక ఒకడు ప్రకృతికి హాని చేశాడండి, మానవులకి హాని చేస్తున్నాడు, అందరినీ బాధ పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు. వాడి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు, సృష్టి వినాశనం జరిగింది. అటువంటి వాడు వెళ్ళి శివాలయంలోనూ ప్రదక్షిణాలు చేశాడు, దీపం పెట్టాడు, అభిషేకం చేశాడు అని శివుడు వాడికి ఏమి వాడిని తప్పించేయడానికి భగవంతుడు మానవుడు కాదు కదా, ఏదో ఒకటి తీసుకుని వాళ్ళ వాళ్ళ విషయంలో కొంత కరుణ చూపించడానికి. చేసిన తప్పుకి కర్మ అనుభవించక తప్పదు. అతను ఏదైతే కర్మ చెడు కర్మ చేశాడో దానికి శిక్ష పడుతుంది. ఈ చేసిన పూజ, ఈ భక్తి అనేది వాడికి తర్వాత జన్మలో కొంత పుణ్యం వచ్చి వాడు మంచిగా మారడానికి తర్వాత జన్మ మంచిగా రావాలి అంటే ఇక్కడ వస్తుంది. చేసిన కర్మ అంతా అనుభవించిన తర్వాత ఈ చేసుకున్న పూజా కార్యక్రమాల వల్ల వాడికి మంచి గుణాలు కలుగుతాయి జీవాత్మకి. అంతేకాని చేసినటువంటి పాపం అనేది పోతుంది అనేటటువంటిది అలా చెప్పేది మాయా మోహము భ్రమ అని చెప్తూ సమాధానము వస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి.